ఇప్పుడిప్పుడే వివిధ రంగాల్లో రాణిస్తోన్న మహిళలపై దాడులు జరగడం దురదృష్టకరమన్నారు తెలంగాణ మంత్రి సీతక్క. మహిళలపై దాడులు చేయకుండా పాఠశాల విద్య నుంచే ఆలోచన విధానం మార్చాల్సిన అవసరం ఉందన్నారు. మత్తులో యువతులపై దాడులు జరుగుతున్నాయన్నారు మంత్రి. డ్రగ్స్ నియంత్రణ కోసం ప్రభుత్వం పెద్ద ఎత్తున చర్యలు చేపట్టిందన్నారు. సికింద్రాబాద్ గాంధీ హాస్పిటల్లో రోగిని పరామర్శించిన సీతక్క కోల్కతాలో డాక్టర్ హత్యకు నిరసనగా చేపట్టిన వైద్యుల నిరసనలకు మద్దతు ప్రకటించారు.
మహిళల్ని పూజించే ఈ దేశంలో మరి ఇలాంటి ఘోరాలు నిజంగా ఇప్పుడిప్పుడే సమాజంలో బయటకు వస్తున్నటువంటి మహిళలు మళ్ళీ వంద ఏండ్ల నాటి యుగ అంటే మధ్య యుగాల నాటి విధానాల్ని మళ్ళీ ముందుకు తీసుకొచ్చేటువంటి పరిస్థితి కూడా దాపురించేటువంటి పరిస్థితి ఉంది. ఆలోచన అనేది ఇలాంటి దుర్మార్గపు ఆలోచనలు. ఇప్పుడు ఇక్కడ ఇంత పెద్ద బిల్డింగ్ ఉంది, రాత్రి నైట్ డ్యూటీకి వస్తారు, ఒక అమ్మాయి వస్తుంది, డ్యూటీ చేసుకొని పోతుంటారు, పక్కన మరి కొలీగే కదా అని ఇద్దరు కలిసి బయటకు వెళ్తారు. మరి అక్కడ మనం ఏ రకమైనటువంటి అంటే అలాంటి ఆలోచన, నా ఫ్రెండు నన్ను నమ్ముకొని వచ్చింది, మరి నాతో పాటు డ్యూటీ చేస్తుంది అనేటువంటి భావన వాళ్ళలో ఉండాల్సిన అవసరం ఉంది. దీన్ని కూడా మనము యాక్చువల్గా ఒక సమాజానికి ఒక మంచి మెసేజ్ని ఇచ్చే విధంగా రాబోయే కాలంలో తెలంగాణలో మేము ఒక అంటే భావజాలాన్ని మార్చే రకంగా అవేర్నెస్ ఇచ్చే విధంగా మహిళల్ని కాపాడుకుందాం. అప్పుడే మన సొసైటీ బాగుంటుంది, మన కుటుంబం బాగుంటుంది, మన చెల్లి బాగుంటుంది, మన అమ్మ బాగుంటుంది.